మద్గురుదేవులు శ్రీ లక్ష్మీదేవి సమేత అభియానంద స్వామివారి పాద పద్మములకు ప్రడమిల్లుతూ కుచిత లక్షణం ఒకటి గురుపుత్రుల మణికొందరు బిరబెరజొరి గురి బింకముతోడన్ కర రూపము గై కొని కరుచుచు తన్నుచును మధ్య తిరుగుచుండు కూటమి జరుప నరుగుచూనుండు పరిపరివిధ మూలా పద్ద తూలను బల్క పరిపరివిధ మూలా పద్దతులను బల్క స్థిర రూప మెరుగా కాతిరుగుచుందురు వీరే గురుని శిష్యుల నిందజేయుచు జేయుచు ధరను పరమ శుష్కులు బురదలో పుట్టిన పురుగు చందన పరిమళము కూటమి జరుప నరు కూచు కుత లక్షణము గురుపుత్రుల మని గొందరు బెరబెరజరి గురిని జేరి తోడన్ కర రూపము గై కొనిత కరచుచు తన్నుచును మధ్య తిరుగుచు నుండు కోటమి జరుపా నరుగోచు నుండు పరిపరి విధమూలా పద్దా బల్క స్థిర రూప మెరుగాగా తిరుగుచుందురు వీరే గురుని శిష్యుల నింద చేయచు ధరను తిరుగుచు బురదల పొట్టిన పొరుగు చందన పరిమళముతా పొంద నేరకారుగోచూ నుండు కోటమి జరుప నరుగోచూ నుండు జై నిజ గురుభ్యో నమ శ్రీ కూరాకుళ దుర్గానంద పంచదశి స్వాముల వారి చేతంబైన మహాద్వైత కేసరియందు మనం ఈరోజు కుచిత లక్షణం పదిహేనవ ప్రకరణం కుచితులైనటువంటి వారు ఎలా ఉంటారు కుచితులు అంటే దుష్ట స్వభావం కలిగినటువంటి కుజనులు ఇంకా చెప్పాలంటే జగద్భ్రాంతితో మమేకమై నేననే అహం పాదుగా కలిగినటువంటి వారంతా కూడా కుచితులు వారి యొక్క విధానాన్ని తెలియజేస్తూ ఉన్నారు శిష్య గురు పుత్రులం అని కొందరు బిర్ర బిర జొరి గురువుని జేరి తోడన్ గురుపుత్రులము అనేటువంటి విధానంతో కొందరు ఎలా ఉంటారు అంటే గురువు దగ్గరికి వస్తారు చాలా త్వరగా గురువుగారు మాకు తెలియచేయండి అని అత్యంత ఆసక్తిగా ఉన్నట్లుగా నటిస్తూ వస్తారు బిరబిరజుడి గురుని జేరి తోడన్ వారిలో ఏముంటుంది బిగుమెక్కు ఉంటుంది గర్వరూపులై ఉంటారు వారు అలా నిక్కుతూ ఉంటారు కరరూపముగై గై కొని తా కరుచుచు తన్నుచును మధ్య చిరుగుచూ నుండు కర గై వచ్చిన తర్వాత ఎలా ఉంటారంటే ఆ శిష్య కూటమితో లేక ఆ శిష్య సంఘంతో వారి యొక్క విధానం గాడిదలాగా ఉంటారు సైకిలిస్తూ ఉంటారు నిష్కారణంగా ఎలాంటి అలా మాట్లాడుతూ ఉంటారు వారిని ఎవరూ మాట్లాడమని చెప్పబడలేదు వారికి వారే కల్పించుకొని మాట్లాడుతూ ఉంటారు వారి మీద వీరికి వీరి మీద వారికి నిరంతరం కర రూపము అనేటువంటి ప్రయోగం ఎందుకంటే ఎప్పుడూ ఇతరుల యొక్క భావాల్ని మోసుకొని తిరుగుతూ ఉంటారు వాళ్ళు ఇలా ఉన్నారు వీళ్ళు ఇలా ఉన్నారు ఎప్పుడు మూత గాడిద మోత కరుచుచు తన్నుచును మధ్య ఒకరి మీద వైరస్ స్వభావంతో అందరి మీద కూడా అలాంటి దుసతలంపుతో ఆ గాడిద చేష్టలు ఉంటాయి అలా తిరుగుతూ ఉంటారు వాళ్ళు కూటమి జరుప నరుగుతూ నుండు వారు వచ్చేదే కూటమి చెడిపేందుకు చక్కగా ఉన్నబడేటువంటి ఆశ్రమ వాసులు ఎవరైతే ఉన్నారో వారి మధ్య చిచ్చులు పెట్టేందుకై గురువుగారి బోధలను వినరు సరికదా వాటిలో ఎన్నములు పెడుతూ ఉంటారు ఎందుకని వారు వచ్చినది నిజమైనటువంటి గురుసేవ కోసం కాదు గురుపుత్రులము అనిపించుకునేందుకు వచ్చారే కానీ వారు కాదాళ్ళు ఏనాడు గురుసేవ చెయ్యరు నాకు ఇంకా పూర్ణబోధాధికారం ఇవ్వలేదు నేను ఎవరికన్నా తక్కువ అని బింకాలు పోతూ ఉంటారు వాళ్ళు పరి పరి విధముల పద్ధతులను బల్క స్థిర రూప మెరుగాక తిరుగుతుందరు వీరే వారి యొక్క పద్ధతులు రకరకాల పద్ధతులు ప్రతిరోజు మారిపోయే పద్ధతులు ఈరోజు ఉన్న పద్ధతి ఇంకొక నిమిషం తర్వాత ఉండదు ఈరోజు పద్ధతి రేపు ఉండదు రేపు పద్ధతి రోజు ఉండదు రకరకములైన పద్ధతులు పలుకుతూ ఉంటారు ఆచరించారు ఇతరులకు చెప్పేందుకై సలహాలు మాత్రం చాలా బాగా ఇస్తూ ఉంటారు బాగా ఉన్న దానిని వక్రీకరణ చేస్తూ ఉంటారు అది ఇలా కాదు ఇలా ఇలా కాదు అలా ఆ ఆశ్రమ నియమాలకు భంగం వాటి వాటింపజేస్తూ ఉంటారు వారు స్థి ఏంటి స్థిర మెరుగక గురువు యొక్క స్థిరమైన బోధను తెలుసుకునే తలపు ఉండదు ఆలోచన ఉండదు తిరుగుతూ ఉంటారు అంతే మనం చూస్తూ ఉంటాం ఇలాంటి దుష్టులను గురువుని శిష్యుల నింద ధరను తిరుగుతూ పరమ శుష్కులు బురదలో పుట్టిన పురుగు చందన పరిమళము తాబందనే రక గురువుని శిష్యులను నిందచేస్తూనే ఉంటారు గురువుని నింద చేస్తారు వీరు ఏం చెప్తారంటే గురువుగారు సక్రమంగా చెప్పట్లేదు మాకు ఎంతకాలం నుంచి వచ్చాము అసలు ఏంటో ఆ గురువు గారు మాకు ఏ విషయాన్ని తెలియజేయటం లేదు అంటారు శిష్యులను మరీ ఎక్కువగా నిందజేస్తారు సరైనటువంటి శిష్యులను ఏదో ఒక నెపంతో వారిని తోలనాడుతూ ఉంటారు వాస్తవాన్ని ఎరుగలేరు గురువుకు లేనిపోనివి అంటకడుతూ ఉంటారు పరమ శుష్కులు వీరు అంటే వట్టివారు అని వారికి ఏమీ తెలియదు వారిలో ఏమీ ఉండదు అయితే ఉండవలసినటువంటి బురదంతా కూడా అందుకే చెప్తున్నారు బురదలో పుట్టిన పురుగు దాని పుట్టుకే బురద అయితే పంకజాలు కాదవి బురదలో పంకజములు కూడా ఉద్భవిస్తాయి వీళ్ళు అలాంటి వారు ఆ బురదల్లోనే మమేకమైనటువంటి వారు చందన పరిమళము తాబొంద రక దాంట్లో పుట్టినటువంటి పురుగు ఏదైతే ఉన్నదో పుష్పం కాదు ఆలోచించండి పురుగు అది దానికి చందన పరిమళం ఎలా తెలుస్తుంది బురద పరిమళం అయితే తెలుస్తుంది కానీ చందన పరిమళం చందన పరిమళం లాంటిది నిజ గురు బోధ దానిలోనికి వారెందుకు వస్తారు రారు ఆ బురదలోనే ఉంటుంది పద్మం ఎక్కడి నుంచో వచ్చి తేటి అందుకొని పోతుంది దానిలో ఉన్న మకరంధాన్ని ఇది మాత్రం ఏనాడు అందుకోలేదు ఆ పరిమళాన్ని ఇది ఏనాడు కూడా పొందనేరదు అని కుచితుల యొక్క విధానాన్ని ఎంతో చక్కగా ఎందుకంటే మహనీయులైనటువంటి వారు వారి అనుభవంతో ఇలాంటి దుష్టుల గురించి చూసి మరీ చెప్తారు అలానే నేను అంటున్నాను అలాంటి వారితో జాగరూకతగా ఉండాలి వారి దరి చేరకూడదు ఒకవేళ వారు వచ్చినా వారికి దూరంగా ఉండటం ఉత్తమం మనబడేటువంటి విధానం దుర్వమిత్ర కదార్థం రేపు ముద్రించుకుందాం జై గురుదేవా